అందరికీ నమస్కారం. Welcome to our channel Devika's world. ఈరోజు మన వీడియో వచ్చేసి ధనుర్మాసం స్పెషల్ డే ట్వంటీ సెవెన్. ఈ ఇరవై ఏడవ రోజున కూడారై ఉత్సవం ఘనంగా నిర్వహిస్తారు. అలాగే శ్రీరంగంలో గోదాదేవి కూడారై ప్రసాదాన్ని స్వామివారికి నూట ఎనిమిది కలశాలతో నివేదన చేస్తానని మొక్కుంటారు. కానీ ఆమె స్వామివారిలో ఐక్యం చెందిన తర్వాత ఆ మొక్కుబడి అలాగే ఉండిపోతుంది. శ్రీ రామానుజాచార్యుల వారు గోదాదేవిని తన అక్కగా భావించి ఆ నూట ఎనిమిది కలశాలతోటి కూడారైని స్వామివారికి నివేదన చేస్తారు. అలా గోదాదేవి మొక్కుబడి తీరిపోతుంది. మన షిరిడి సాయిరాం మందిరం కోదండ రామాలయంలో కూడా ధనుర్మాసం నెల రోజులు కార్యక్రమాలు చాలా విశేషంగా నిర్వహిస్తున్నారు. అలాగే ఈ కూడారై మహోత్సవం చాలా వైభవంగా నిర్వహించారు. తిరుప్పావై ఇరవై ఏడవ పాసురం. కూడారై వెల్లుం సీర్ గోవిందా உந்தனை படி பறை கோணு யாம் பெருசென்மாய் நாடு புழல் பரிசின்னல் நன்றகா சூடகமே தோள் வளையே தோடே செவிப்புவே பாடகையே என்றென்னை பால் கலனம் யாமாணிவோன் ஆடையுப்போடு அதன் பின்னே பாலுஷரு மூடனை பெய்யது மளங்களை வாழிவரா கூடியிறந்து குளிர்ந்தேரோரெంబావాయ్. ఈరోజు కృష్ణ పరమాత్మకు వెయ్యి ఎనిమిది తామర పువ్వులతోటి సహస్రనామార్చన విశేషంగా నిర్వహించారు. ఎంత చక్కగా అలంకరించారో చూడండి. రోజు రోజుకి అసలు ఎంత బాగా చేస్తున్నారో ధనుర్మాసం పూజా కార్యక్రమాలు. తప్పకుండా మీరందరూ ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది వీడియో. ఇరవై ఏడవ పాసురం యొక్క భావము: నిన్ను ఆశ్రయింపని వారిని కూడా వారి మనసులను మార్చి నీకు దాసులైనట్లు చేసి విజయాన్ని సాధించగల ధీమంతుడా ఓ గోవిందా, నిన్ను స్తుతించి నీ నుండి పరా అనే వాద్యాన్ని పొంది లోకులచే సన్మానింపబడలేనని మా కోరిక నీ అనుగ్రహానికి పాత్రులమై మమ్ము లోకమంతా పొగడాలి. మేము పొందు ఆ సన్మానము లోకులందరూ పొందునట్లుగా ఉండాలి. ఆనాటి మా రూపాలు ప్రకాశవంతంగా తేజోమయంగా విరజిల్లుతూ ఉండాలి. దానికై మాకు కొన్ని భూషణలు కావాలి. ముంజేతి కంకణాలు కావాలి. భుజములను అలంకరించుకొనుటకు భుజకీర్తులు కావాలి. దండలకు తోడవులను ఇంకా ఎన్నో ఆభరణ భూషణాలు నీవనుగ్రహించగా మేము ధరించాలి, సన్మానం పొందాలి. వీటన్నింటినీ ధరించి ఆపై మేలిమి చీరలను కట్టుకోవాలి. అటుపై క్షీరాన్నము మునుగునట్లు పోసిన నెయ్యి మోచేతి గుండా కారుచుండగా మేమంతా నీతో కలిసి చక్కగా ఆరగించాలి. ఇది మా కోరిక. ఇట్లయినా మా వ్రతము మంగళప్రదమైనట్లే. తీపి పొంగలిలో బాగా నెయ్యి వేసి వండే పదార్థాన్ని కూడారై అంటారు.
మన వీడియోస్లో చూస్తున్నారు కదా, నెల రోజుల నుంచి ధనుర్మాస పూజా కార్యక్రమాలు ఎంతో విశేషంగా వైభవంగా జరుగుతున్నాయో. అలానే మీకు ఎవరికైనా సరే ఏమైనా పూజా కార్యక్రమాలకు సంబంధించినవి కానీ, లేకపోతే అయ్యప్ప స్వామి పూజలు కానీ, హోమాలు కానీ, గృహప్రవేశాలకైనా సరే స్క్రీన్ మీద నంబర్ ఇస్తున్నాను. ఈ పంతులు గారు చాలా చక్కగా చేస్తారు. మీరు కూడా చేయించుకోవాలనుకుంటే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే, ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాళ్ళు వచ్చెనమ్మా. గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాళ్ళు వచ్చెనమ్మా. గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాళ్ళు వచ్చెనమ్మా. మన ఆండాళ్ళు వచ్చెనమ్మా. వెళ్ళి పుత్తూరు నుంచి అంగరంగ వైభోగంగా ముత్యాల పల్లకికి మనువాడ వచ్చెనమ్మా. వెళ్ళి పుత్తూరు నుంచి అంగరంగ వైభోగంగా ముత్యాల పల్లకికి మనువాడ వచ్చెనమ్మా. గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాళ్ళు వచ్చెనమ్మా. గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాళ్ళు వచ్చెనమ్మా. మన ఆండాళ్ళు వచ్చెనమ్మా. సిరులన్నీ పండగ తిరుపావై ఇవ్వగా మాలలు ధరించిన మైలో వెలిసిన తల్లి. సిరులన్నీ పండగ తిరుపావై ఇవ్వగా మాలలు ధరించిన.
గోదాదేవి వచ్చెనమ్మ, మైలో వెలిసిన తల్లి గోదాదేవి వచ్చెనమ్మ, గోదాదేవి వచ్చెనమ్మ, మన అండాలు వచ్చెనమ్మ, గోదాదేవి వచ్చెనమ్మ.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఈ రోజున మన శ్రీ షిరిడి సాయిరాం మందిరం కోదండ రామాలయం నందు ధనుర్మాసోత్సవాన్ని పర్వదినం సందర్భంగా ఈ రోజున ఇరవై ఏడవ రోజు కూడారై మహోత్సవము. ఈ యొక్క కూడారై మహోత్సవం రోజున మన దేవాలయంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత కృష్ణ పరమాత్మ, గోదారంగనాయకి సమేత రంగనాథ స్వామి వార్లకు, దశావతారమూర్తులకు, సుదర్శన చక్ర పెరుమాళ్లకు, సీతా సమేత కోదండరామస్వామి వార్లకు వేయి కమలాపూల తమ తామ్రపూలతోటి ఈ రోజున సహస్రనామార్చన కార్యక్రమం విశేషంగా జరిగింది. ఈ యొక్క స్వామివారి యొక్క పూజా కార్యక్రమాన్ని ఈ రోజున కొనకండ్ల హనుమంతరావు గారు, వారి ధర్మపత్ని లక్ష్మీ శైలజ గారు ఈ రోజున ఈ యొక్క తామర పూలతోటి ప్రత్యేకంగా వారు నిర్వహించారు. అలాగే ఈ రోజున కూడారాయి మహోత్సవం రోజున ఈ యొక్క కూడారాయి మహోత్సవంలో పాల్గొన్నటువంటి వారందరికీ కూడా విశేషమైనటువంటి ఫలితాలు అనేటువంటిది కలుగుతాయని చెప్పేసి భక్తుల నమ్మకము. ఈ రోజున స్వామివారికి ఆ యొక్క గోదాదేవి అమ్మవారు నూట ఎనిమిది మహిళా భక్తులచే ప్రసాదము అందరికీ అందించబడుతూ ఉంటుంది. అలాగే దానికి చిహ్నంగానే ఈ రోజున మనము గంగాలాలలో నూట ఎనిమిది మందికి ప్రసాదం పంచడం జరుగుతుంది. ఆ ప్రసాదం తిన్నటువంటి భక్తులందరికీ కూడా వారికి దీర్ఘకాలికంగా ఉండేటువంటి ఆ యొక్క రోగాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోతాయట. ఈ యొక్క ప్రసాదాన్ని ఎవరైతే భక్తితో స్వీకరిస్తారో ఆ ప్రసాదాన్ని స్వీకరించినటువంటి వారందరికీ కూడా దీర్ఘకాలికంగా మనల్ని వేధిస్తున్నటువంటి సమస్యలు కానివ్వండి, ఆరోగ్య సమస్యలు కానివ్వండి, ఆర్థిక సమస్యలు కానివ్వండి, ఇవన్నీ కూడా నెరవేరుతాయని చెప్పేసి ఈ యొక్క కూడారై మహోత్సవం రోజున భక్తుల యొక్క నమ్మకము. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వారందరికీ కూడా ఆ యొక్క కృష్ణ పరమాత్ముడి యొక్క ఆశీస్సులు మీ అందరికీ కూడా కలగాలి అని చెప్పేసి ఈ రోజున ఈ కూడారై మహోత్సవాన్ని చాలా ఘనంగా మనం నిర్వహించడం జరిగింది. మా దేవస్థానం చైర్మన్ గారైనటువంటి శ్రీరామ్ వెంకట శ్రీనివాసరావు గారు, వారి ధర్మపత్ని సత్యవతి గారు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని స్వామివారికి విశేష పూల పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. అలాగే భక్తులందరూ కూడా ఈ రోజున ఈ యొక్క కూడారై ఉత్సవంలో ఈరోజు అందరూ కూడా పాల్గొని స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరిస్తూ ఉన్నారు. అందరూ కూడా ఈ యొక్క ధనుర్మాసంలో ఈ నెల రోజుల పాటు అందరూ కూడా స్వామివారి యొక్క పూజా కార్యక్రమాలు చాలా ఘనంగా నిర్వహించారు. అలాగే రేపు భోగి పండుగ రోజున స్వామివారి యొక్క కళ్యాణం అంటే గోదా రంగనాథ స్వామి వారి యొక్క శాంతి కళ్యాణ మహోత్సవము కార్యక్రమం ప్రారంభమవుతుంది ఆ రోజున ఉదయం పది గంటలకి. కాబట్టి మీరందరూ కూడా కళ్యాణంలో పాల్గొనేటువంటి దంపతులు కానీ, లేదా ఈ సంవత్సరం కొత్తగా వివాహం కానటువంటి తొందరగా శీఘ్రముగా వివాహం జరగాల్సినటువంటి వారి అందరూ కూడా యువతీ యువకులు ఎవరైనా సరే ఈ యొక్క కళ్యాణంలో కూర్చొని స్వామివారికి తలంబ్రాలు పోసేటువంటి అవకాశం కూడా ఈ యొక్క దేవస్థానం వారు కల్పించడం అయింది. కాబట్టి ఆ రోజున అందరూ కూడా కళ్యాణంలో పాల్గొనే వారందరూ కూడా అందరూ కూడా ముందుగా తెలియజేయండి. ఆ యొక్క కళ్యాణం రోజున ప్రతి సంవత్సరం కూడా మనకి స్వామి అమ్మవారికి మంగళసూత్రాలు ఇస్తున్నటువంటి దాతలు కూడా కొనకండ్ల హనుమంతరావు గారు, వారి ధర్మపత్ని లక్ష్మీ శైలజ శైలజ గారు మనకి ఆ రోజున మంగళసూత్రాలు ఇస్తూ ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా ఆ రోజున జరిగేటువంటి శాంతి కళ్యాణ మహోత్సవం కార్యక్రమంలో మీరందరూ కూడా పాల్గొని అందరూ కూడా తలంబ్రాలు పోసేటువంటి సమయంలో వచ్చి స్వామివారికి తలంబ్రాలు పోసి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి మీరందరూ కూడా ఆ యొక్క స్వామివారి కృపకు పాత్రులు కావలసిందిగా తెలియజేస్తూ ఉన్నాము. జై శ్రీ నమో భగవతే వాసుదేవాయ నమః.
చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చిందా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.